Udayavani hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిర్డీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.
పవిత్ర రంజాన్ సందర్భంగా కావలి పట్టణంలో పలు మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్న కావలి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ముస్లిం సోదర సోదరిమణులకి కావ్య కృష్ణారెడ్డి గారు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముస్లింలు అత్యంత పవిత్రంగా భావించే రంజాన్ మాసంలో ముస్లింలు భక్తితో, నియమనిష్టలతో, క్రమశిక్షణతో ఉపవాస దీక్షలు పాటిస్తున్నారని, రంజాన్ పండుగని కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా జరుపుకోవాలన్నారు. అనగారిపాలెం వైసీపీ నుండి టీడీపీలోకి చేరికలు. కావలి రూరల్ మండలం అనగారిపాలెంకి చెందిన కాకు బాబురావు, సురేష్ మాలివారి అనుచరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. గురువారం కావలి టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి వారికి కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. పూలేకి ఘన నివాళులర్పించిన కావ్య కృష్ణారెడ్డి. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కావలి టీడీపీ కార్యాలయంలో గురువారం నిర్వహించిన కార్యక్రమంలో కావలి టీడీపీ జనసేన ఉమ్మడి కావలి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పాల్గొని పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పూలే చేసిన సేవల్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మలిశెట్టి ఈశ్వరమ్మ ఉత్తర క్రియల్లో పాల్గొన్న కావలి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు తల్లిగారైన మలిశెట్టి ఈశ్వరమ్మ గారి ఉత్తర క్రియల కార్యక్రమంలో కావలి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వీరితో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number eight six three double nine four eight six nine three.